జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఈ రెండు మాటలు గనక మీరు 51సార్లు చెప్పుకుంటే తప్పకుండా మీ యొక్క కోరిక ఏదైనా సరే, ఎటువంటిదైనా సరే తప్పకుండా నెరవేరుతుందండి. అలాగే మీకు మంచి ఫేమస్ కూడా కలుగుతుంది. అంటే మీకు మంచి గుర్తింపు, మంచి రాజయోగము కూడా కలుగుతుందండి. అలాగే మనకి ధనము కూడా తప్పకుండా అందుతుంది. అంటే మనము చేసే ప్రయత్నాల వల్ల మనకి డబ్బు కూడా తప్పకుండా రావాలి అంటే, మనం చేసే ప్రతి పని నెరవేరాలి అంటే, మనం అనుకున్నది అనుకున్నట్టు జరగాలన్నా కూడా ఈ స్విచ్ వర్డ్స్ని కనుక మీరు 51 సార్లు రాసినా సరే, చెప్పుకున్నా సరే మీకు చాలా చక్కటి ఫలితాలు అనేవి ఉంటాయండి. స్విచ్ వర్డ్స్ కూడా అంత చక్కటి ఫలితం ఇస్తుందండి. చాలామంది మనకి ఇంగ్లీష్ వాళ్ళు ఈ స్విచ్ వర్డ్స్ని ఉపయోగిస్తుంటారు. మనం మంత్రాల్లాగా వాళ్ళు స్విచ్ వర్డ్స్ అనేవి యూజ్ చేస్తూ ఉంటారు. ఈ స్విచ్ వర్డ్స్ కూడా చాలా శక్తివంతమైన మంది. తప్పకుండా ఇవి మనం ఉపయోగించడం వల్ల మన జీవితంలో మంచి మంచి మిరాకిల్స్ కూడా జరుగుతాయండి. చాలామంది జీవితంలో గొప్ప గొప్ప మిరాకిల్స్ కలిగించిన ఈ రెండు వర్డ్స్ కనుక మీరు 51 సార్లు రోజు చెప్పుకుంటే తప్పకుండా 24 గంటల్లోనే మంచి శుభవార్తలు వింటారు. మీరు అనుకున్న కోరిక నెరవేరుతుంది. డబ్బు కూడా మీ చేతికి అంది తీరుతుందండి. అంతటి పవర్ఫుల్ స్విచ్ వర్డ్స్ అండి. ఈ స్విచ్ వర్డ్స్ని తప్పకుండా మనం చదవాలి. ఎందుకు అంటే ప్రతి ఒక్కరి జీవితంలో మార్పులు అనేవి కొన్ని వర్డ్స్ వల్ల మన జీవితంలో మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. అలాంటి వర్డ్స్లో ఈ స్విచ్ వర్డ్స్ అనేవి ముఖ్యమైనవి. అందులో ఈ రెండు మాటలు అనేవి చాలా పవర్ఫుల్ స్విచ్ వర్డ్స్ అండి. చాలామంది జీవితాల్లో మంచి మంచి మార్పులు తీసుకువచ్చిన ఈ స్విచ్ వర్డ్స్ ఏంటంటే నిరబ్బా ట్రీమ్, NIROBBA నిరబ్బా, ట్రీమ్ TREEM ట్రీమ్. ఇవి మీరు 51 సార్లు రోజు ఒక్కొక్క స్విచ్ వర్డ్ని అనుకోండి. అలాగే మీరు రాసినా కూడా చాలా చక్కటి ఫలితాలు అనేవి మనకి కలిగి తీరుతాయండి. ఎందుకంటే ఎంతోమంది జీవితంలో మంచి మిరాకిల్స్ కలిగించిన చాలా శక్తివంతమైన స్విచ్ వర్డ్స్ అండి. కేవలం మనము నమ్మకంతో మనము ఈ ప్రయత్నం చేయాలి అండి. మనం ఎన్నో పరిహారాలు డబ్బులు పెట్టి చేసేదానికన్నా ఈ రెండు మాటలు అనుకోవటం వలన రోజు అనుకుంటే ఇంకా మిరాకిల్స్ అనేవి మన జీవితంలో తప్పకుండా జరిగి తీరుతాయండి. ఒక్కసారి మీరు ప్రయత్నించి చూడండి. దానివల్ల వచ్చే ఫలితము అనేది మీకే తెలుస్తుందండి. ఏదైనా సరే నమ్మకంతో ప్రయత్నిస్తే మనం సాధించలేనిది ఏదీ కూడా ఉండదండి. తప్పకుండా ఈ స్విచ్ వర్డ్స్ని మీరు కూడా ప్రయత్నించి మంచి సక్సెస్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel Kalyan Sai Talks. జై వారాహి మాత, జై జై వారాహి మాత.